Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం ఒక టైటిల్ ఖాయం చేస్తున్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మోడీకి మద్దతు ఇవ్వడం ద్వారా ఒక బిగ్గెస్ట్ సెల్ఫ్ గోల్ చేసుకున్నారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. సో ఆ టైటిల్కి జస్టిఫికేషన్ వచ్చే విధంగానే జగన్మోహన్ రెడ్డి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వ్యవహరించారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయన ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అటు కూటమి సర్కారు ఆల్రెడీ అటు బీజేపీ, ఇటు జనసేన, ఇటు టీడీపీతో కలిసి కూటమి సర్కారు అధికారంలో ఉంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఈరోజు బీజేపీ దగ్గర అంత స్కోపు లేదు, అంత ఆయన వెళ్ళి వాళ్ళతో అపాయింట్మెంట్ అడిగి కూర్చొని మాట్లాడేంత సీక్వెన్సు లేదు, సీను లేదు. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం దాన్ని వాడుకోవడంలో అట్రప్లాఫ్ అయ్యారనమాట. ఇక్కడ మనం చూస్తే ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, రాజకీయాల్లో తలపండిన వాళ్ళు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, కేవలం ఆత్మహత్యలే ఉంటాయి అని. సో జగన్మోహన్ రెడ్డి చేసిన ఒకే ఒక తప్పు నిజంగానే ఒక ఆత్మహత్య సదృశ్యం ఆ పార్టీకి. ఒక అవకాశం వస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకా స్మార్ట్గా బిహేవ్ చేయాలి. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో వందిమాగదులు ఉంటారు, అధికారులు ఉంటారు, అదొక లెదర్జీ వచ్చేస్తుంది అనమాట. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఏదో ఏమరపాటుగా ఉండొచ్చు అధికారంలో ఉంటే. సో అందుకే ప్రతిపక్షాలు కూడా టార్గెట్ అవుతూ ఉంటారు. కానీ వేరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకా మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి. అందుకే చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళని ప్రతిపక్షంలో ఉంటే నీటిలో ఉన్న ముసలిని పిలుస్తూ ఉంటారు, అంత అలర్ట్గా ఉంటారు ఆయన. ఏదైనా ఎగ్జిక్యూట్ చేసినా, ప్లానింగ్ చేసినా, దాన్ని ఎగ్జిక్యూట్ చేసినా చంద్రబాబు నాయుడిని కొట్టేవాళ్లే లేరు రాజకీయాలని చెప్పుకుంటారు. ఇంక్లూడింగ్ మొన్నటి పులివెందుల ఉప ఎన్నిక వరకు జడ్పీటీసీ లాంటి ఒక చిన్న ఉప ఎన్నికను కూడా చంద్రబాబు నాయుడు పోగొట్టుకోదలుచుకోలేదు. సో అంత ఎగ్జిక్యూషన్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది ఆయనది. ఏ చిన్న అవకాశం వచ్చినా తమకు అనుకూలంగా మార్చుకోవడంలోనే ప్రతిపక్ష నేతలుగా వాళ్ళ సక్సెస్ రేటు సాధ్యమవుతుంది. ఎంతవరకు ఎంత ఎఫిషియెంట్గా పనిచేశారు అనేది. 1.5 ఇయర్గా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఎన్ని మార్కులు వేస్తారు ఆయనకంటే, జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఎన్ని మార్కులు వేస్తారనే విషయంలో ఆయనకే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే 1.5 ఇయర్ కాలంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఎంత మార్కులు పడతాయని ఎలాగైతే క్వశ్చన్ వస్తుందో, వాళ్ళ పరిపాలన తీరు ఎలా ఉందనే క్వశ్చన్ వస్తూ ఉందో, సేమ్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఆయన తీరు ఎలా ఉందనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది ఆటోమేటిక్గా. సో ఈ 1.5 ఇయర్గా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న పొలిటికల్ నిర్ణయాలు అన్నీ కూడా అటర్ ఫ్లాప్ షోస్గానే మిగిలాయి. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఒక చిన్న విషయం ఆయన గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం టాపిక్లోకి వెళ్లే ముందు జగన్మోహన్ రెడ్డి కేవలం 11 సీట్లకి 151 లాంటి ఒక మ్యాండేట్, ఒక clear cut landslide victory నుంచి ఈరోజు 11 సీట్లకి పరిమితం కావడం వెనుక ఒక సాలిడ్ రీజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అంటే జనం భయపడ్డం. ఎప్పుడైనా సరే పరిపాలన ప్రభుత్వం తన పని తాను చేసుకుంటా ఉంటే ప్రజలు తమ పని తాము చేసుకుంటూ ఉంటారు. సంక్షేమ పథకాల విషయంలోనూ అక్కడక్కడ ఎవరు అన్న అసంతృప్తులు మాట్లాడడం తప్పించి పెద్దగా నెగోషియేషన్స్ ఉండవు, పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉండవు. అటు రాజకీయాల్ని ప్రజల్ని ఇన్బిల్ట్ అయినప్పటికీ వాళ్ళు ఒకరిలో ఒకరు, కానీ ఎక్కడా కూడా అంత సీరియస్గా ప్రభుత్వం మీద ప్రతి విషయంలో డిపెండ్ కారు వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు మాత్రం వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళని భయపెట్టే ప్రయత్నం చేశారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇక్కడ మనకి పొలం అనేది ఒక సెంటిమెంట్. ఎందుకంటే తాతల కాలం మనం ఆస్తులు వదులుకోవడానికి ఇష్టపడతాం, ఇల్లు వదులుకోవడానికి ఇష్టపడతాం, అన్నీ వదులుకోవడానికి ఇష్టపడతాం చాలా విషయాల్లో. కానీ పొలం అంటే మాత్రం అదొక సెంటిమెంట్ ఉంటుంది. మన పక్కింటోడు వచ్చి మన పొలంలో దున్నుతూ ఉంటే, పొలం దున్నుతూ ఉంటే ఒక రాయి సరిహద్దు రాయి అటు జరిగినా మనం వెళ్ళి వాడితో గొడవ పెట్టుకుంటాం. వాడు మన తాత అయినా, మన తండ్రి అయినా, మన పక్కింటోడైనా సరే జీవితాంతం వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. ఊళ్ళలో మనం చూస్తాం గట్టు పంచాయతీలు అంటే వీటిని అంటారు. సో ఊళ్ళలో వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళు ముఖం చూడడానికి కూడా వెళ్ళని సందర్భాలు ఉంటాయన్నమాట. సో అలా పొలం అనేది అంటే తాతల కాలం నుంచి, తండ్రుల కాలం నుంచి తమకు వారసత్వంగా వచ్చిన ఆ భూమి అంటే వాళ్ళు ఎందుకంటే ఆ భూమిని నమ్ముకొని ఉంటారు కాబట్టి ఆ భూమి అంటే వాళ్ళకి అంత సెంటిమెంట్. అలాంటి భూమి మీద, అలాంటి భూమికి చెందిన హక్కుదారుల పత్రాల మీద, పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి తన ఫోటో పెట్టుకున్నాడు. వాళ్ళ సరిహద్దుల్లో వేసిన రాళ్ల మీద తన ఫోటోలు ముద్రించుకున్నాడు. సో ఇక జగన్మోహన్ రెడ్డి వస్తే తమకి ఇక ఆ పొలాలు కూడా ఉండవు అనేది ఒక పీక్లోకి వెళ్ళిపోయింది ఆ ప్రచారం కానీ ఆ అంచనా కానీ జనంలో. జగన్మోహన్ రెడ్డి ఓటంలో ఇది కీలక పాత్ర పోషించిందంటే అది అతిశయోక్తి కూడా కాదు. కానీ అలా భయం అనమాట. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, 5 ఏళ్ల పాటు అధికారం అడ్డుపెట్టుకుని ఆయన చేసిన అరాచకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన ఈరోజు 11 సీట్లకే పరిమితం చేశాయి. కూల్గా చంద్రబాబు నాయుడు తెర మీద తీసుకొచ్చిన అమరావతి బిల్డింగ్లకు రంగులేసుకుంటూ కూర్చున్న జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలోకి వచ్చేవాళ్ళు. టీడీపీ నేతలందరినీ కూడా వరుసపెట్టి జైలుకి పంపడం, ఒక సామాజిక వర్గ కేంద్రంగా పొలిటికల్ వెండట్టాన్ని తెర మీదకి తీసుకురావడం, చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపాన్ని ప్రతి ఒక్క మీద అమరావతి దగ్గర నుంచి ఎలక్షన్ కమిషన్ దాకా అందరి మీద ప్రయోగించడం, ఒక ఏదైతే మాస్క్ అడిగినందుకు సుధాకర్ మర్డర్ దగ్గర నుంచి ఈరోజు అనంతబాబు లాంటి వాళ్ళు శవాన్ని డోర్ డెలివరీ చేయడం వరకు ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. అంటే ఇవి ఎప్పుడూ చూడలేదు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ప్రజలు ఎంతోమంది ముఖ్యమంత్రులు మారినా ఇలాంటి అరాచకాలు చూడలేదు. కాబట్టి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన టీం అంటే కానీ భయం వేసింది. ఆ భయమే వాళ్ళని ఈరోజు 11 సీట్లకి జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేసేలాగా చేసింది. అందుకే మొన్నటి ఎలక్షన్ జగన్ వర్సెస్ జనం అన్నట్టుగా జరిగింది. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఆ మ్యాండేట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి దాని నుంచి అన్నా రియలైజ్ అయ్యి తను తాను మార్చుకునే ప్రయత్నం చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా మారలేదు. ఒక రెంటపాళ్ల పర్యటన దగ్గర నుంచి ఒక బంగారు పాల్యం దాకా తీసుకుంటే ఆయన మనుషుల మీదకి తన కార్లు ఎక్కించి తలలు పగలగొట్టడం దగ్గర నుంచి మామిడికాయల మీద కార్లు ఎక్కించడం దాకా ఆయనకి పెద్ద తేడా తెలియట్లేదు. ఇదే ఇక జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వంలో వైఫల్యాలు ఉండుండొచ్చు అక్కడక్కడ. వాటిని క్వశ్చన్ చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి వాటిని గాలికి వదిలేసి ఈరోజు ఇలాగా మనం చెప్పుకున్న విధానంలో చేస్తూ ఉన్న కారణంగానే ఆయనంటే ఇంకా జనంలో ఆ భయమే క్రియేట్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి మారినంత వరకు కూటమి ప్రభుత్వం సేఫ్ జోన్లో ఉన్నట్టే లెక్క. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు గోల్డెన్ ఆపర్చునిటీస్ ఆయనకు వచ్చినవన్నీ. సో 1.5 ఇయర్ కాలంగా జగన్మోహన్ రెడ్డి తెర మీద తీసుకొచ్చిన ఒక పెద్ద అచీవ్మెంటో లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని సెల్ఫ్ డిఫెన్స్లో పడేసిన ఒక అచీవ్మెంటో అంటే ఎక్కడ లేదు వెనక్కి తిరిగి చూసుకుంటే. సో అలాంటిది ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ఒక ఆయనకు ఒక ఎగ్జామ్ లాంటిది, మంచిగా జగన్మోహన్ రెడ్డి దాంట్లో పాస్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం భయపడ్డారు. అటు ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి తమకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి స్వయంగా అటు రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళే జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు. ఎన్డీఏ పక్షాల్లోనే కాదు, అపోజిషన్ పార్టీలో, ఇండియా కూటమిలో ఉన్న పక్షాలు అన్నిటికీ కూడా ఫోన్ చేస్తారు, అది మ్యాండేట్ అది. సో ఆ క్రమంలోనే ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణకు చెందిన సుదర్శన్ రెడ్డిని, మాజీ న్యాయమూర్తిని రేవంత్ రెడ్డి అభ్యర్థిగా ప్రపోజ్ చేస్తే అటు ఇండియా కూటమిలో ఉన్న పక్షాలన్నీ కూడా ఆయన్ని తమ అభ్యర్థిగా welcome చేశాయి. సో ఎవరు గెలుస్తారు, ఎన్డీఏకి క్లియర్ కట్ మ్యాండేట్ ఉందనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడే కొన్ని పార్టీలు చాలా స్మార్ట్గా బిహేవ్ చేసే ప్రయత్నం చేశాయి. ఈవెన్ ఆప్ లాంటివి కూడా లాస్ట్ మినిట్లో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చేందుకు కూడా నిర్ణయించాయి, ఇంక్లూడింగ్ మొన్నటి వరకు ఇండియా కూటమిలో లేకపోయినప్పటికీ. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈరోజు తనకు ఒక అవకాశం అది. ఈరోజు జగన్ ఇండియా కూటమి వైపు నిలబడి ఉంటే మిగతా విషయాలు పక్కన పెడదాం, జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఆయన క్రెడిబిలిటీ కొంతైనా నిలబడి ఉండేది. ఇండియా కూటమి వైపు నిలబడి ఉంటే ఇండియా కూటమిలో ఉన్న పక్షాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని welcome చేసి ఉండేవి. ఏదైనా రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ మీద గట్టిగా మాట్లాడడానికి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళ సపోర్ట్ దొరుకుండేది. కానీ ఇక్కడే జగన్మోహన్ రెడ్డిని కేసుల భయం వెంటాడింది. ఆ కేసుల భయంతో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మోడీ అండ్ టీం కానీ రాజ్నాథ్ సింగ్ కానీ అలా అడిగిందే తడవుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎన్డీఏ అభ్యర్థికి ఆయన మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఆయన పక్కనే ఉండి ఇన్ని రోజులు ప్యాంపర్ చేస్తూ వచ్చిన ఉండవల్లి లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. నీకు అగైనెస్ట్ కూటమిలో ఉన్న బీజేపీ లాంటి పార్టీలకి నువ్వు ఎలా ఓటేస్తావు, నీకు బుద్ధుందా అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈరోజు సమాధానమే లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి కేసుల కోసం భయపడ్డారు, అందరికీ తెలిసిన విషయమే అది. కానీ జగన్మోహన్ రెడ్డి చూడని సిబిఐ కేసులు కాదు, ఈడీ కేసులు కాదు, ఆయన చూడని చంచల్గూడ జైలు కాదు, మహా అయితే కేసులు వస్తాయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద. ఆ కేసుల కోసం అలాగే నిలబడి ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు కనీసం ఆయన పార్టీ క్యాడర్లో అయినా హీరోగా నిలబడి ఉండేవాళ్ళు. సో మోడీ లాంటి వాళ్ళు అలా అడిగిందే తడవుగా ఈరోజు ఆయన తను సెల్ఫ్ గోల్ చేసుకున్న పరిస్థితిని ఇది నిజంగా రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి చేసుకున్నది ఒక ఆత్మహత్య అని చెప్పాలి. ఎందుకంటే మాణిక్యం ఠాగూర్ లాంటి వాళ్ళు చరిత్ర నిన్ను ఎప్పటికీ ఈ విషయంలో గుర్తుపెట్టుకుంటుందంటూ చాలా ఎమోషనల్గా మాట్లాడడం జరిగింది. మొన్న మాణిక్యం ఠాగూర్ని, రాహుల్ గాంధీని ఏదైతే బీహార్ ఓట్ల గురించి వాళ్ళ అవకతవకల గురించి రేస్ చేసే క్రమంలో ఏపీలో ఓట్ల గురించి ఎందుకు మీరు రైస్ చేయరు అంటే ఆ రోజు కూడా రాహుల్ గాంధీని టార్గెట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. తమకి ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ కూడా ఈరోజు షర్మిల దగ్గర నుంచి మాణిక్యం ఠాగూర్ దాకా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చిన పార్టీకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు మద్దతు ఇస్తారు అనేది ఇక్కడ చాలామందికి ఆ పార్టీ నేతలకు కూడా అర్థం కావట్లేదు. కనీసం ఒక స్మార్ట్ డెసిషన్ తీసుకున్నా, ఏదైతే పక్క రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్, అదే ఆయనకి స్వయాన దత్తపుత్రుడు కూడా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి నలుగురు ఎంపీలే ఉన్నారు వాళ్ళకి రాజ్యసభలో, లోక్సభలో 0. అలాంటి పార్టీ కూడా ఈ రోజున ఉపరాష్ట్రపతి ఎన్నికలకు దూరంగా ఉండాలి అనేది ఒక స్మార్ట్ డెసిషన్ తీసుకుంది, ఒక వైజ్ డెసిషన్ అది. కనీసం జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఫాలో అవుతూ కనీసం తాను దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్న ఆయన క్రెడిబిలిటీ కొంతైనా నిలబడి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి క్వైట్ ఆపోజిట్లో బీజేపీ అడిగిందే తడవుగా, గతంలో అధికారంలో ఉన్నప్పుడు అంతే, మాట ముందు మెడలో ఉంచుతా అనేవాళ్ళు, ఈయన మెడలో ఉంచేసేవాళ్ళు కేసుల కోసం. మోడీ అనుకో ఏదైనా బిల్ తీసుకొస్తే ఉభయ సభల్లో బీజేపీ ఎంపీలు దాన్ని స్టడీ చేసేలోపే ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళకి మద్దతు ఇచ్చేవాళ్ళు. సో అలాగే ఇప్పుడు కూడా రాజ్నాథ్ సింగ్ అలా ఫోన్ చేయడంతోనే ఇలా మద్దతు ఇచ్చే ప్రయత్నం అయితే జరిగింది. సో ఇది ఒక బిగ్గెస్ట్ సెల్ఫ్ గోల్ అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి చేసింది. సో మొత్తానికైతే ఇలాంటి విషయాల్లో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి రీకాల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటే ఆ పార్టీకి ఎంతో కొంతైనా భవిష్యత్తు ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.